ఏం సాధించినవు కేసీఆర్? ఏ కుటుంబం కోసమైతే నువ్వు తెలంగాణను దోచుకున్నావో ఆ కుటుంబం ఇయ్యాల విచ్ఛిన్నమైంది. ఏ పార్టీ కోసమైతే నువ్వు ప్రత్యర్థులకు వెన్నుపోటు పొడిచావో ఆ పార్టీ కోసమే నీ కుటుంబంలో ఒకరికొకరు వెన్నుపోటు పొడుచుకుంటున్నారు. ఉద్యమకారులను మోసం చేసి పార్టీని లాక్కున్న పాపం ఊరికే పోతుందా? కర్మ ఫలితంగా నీ పార్టీ ముక్కలైంది. నువ్వు దోచిన పది లక్షల కోట్లు ఇయ్యాల నీకు ప్రశాంతత లేకుండా చేస్తున్నాయి. వయసు మీద పడుతుంటే, ఆరోగ్యం క్షీణిస్తుంటే నువ్వు చేసిన పాపాలు నిన్ను వెంటాడుతున్నాయి. అమరవీరుల కుటుంబాలను పట్టించుకోకుండా రోడ్డు మీద పడేసినవు. ఆ పాపం తగిలి నీ కుటుంబం రోడ్డు మీద పడ్డది. ఇయ్యాల పార్టీలో పెత్తనం కోసం రోడ్డుకెక్కిన నీ కుటుంబం రేపు అక్రమంగా సంపాదించిన ఆస్తి కోసం రోడ్డెక్కదా? కోర్టుకెక్కరా? నాలుగు కోట్ల మంది కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ, ఎంతో మంది అమరులైతే వచ్చిన తెలంగాణను దోచుకున్న మీ కుటుంబానికి పాపం తగిలింది. ప్రశాంతంగా లేనప్పుడు నీ దగ్గర పది లక్షల కోట్లు ఉన్నా పది పైసలు ఉన్నా తేడా ఏం లేదు కేసీఆర్. ఇప్పటికైనా తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పి తిన్న సొమ్ము తిరిగిచ్చే నీ జీవితంలో ఆఖరి రోజులైనా ప్రశాంతంగా బతకొచ్చు.